చేయలేదు. ఇక్కడ ఏం లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ పోమని చెప్పారు.
హాస్పిటల్ హాస్పిటల్
మీరు అడగండి.
మీడియం కదా.
మీడియా మీకు
ఒక్క నిమిషం.
పిల్లల డాక్టర్ కదా అని ఆడిపోయినాము.
అవును.
పాపం
మా ఏమైంది చెప్పండి మా, ఫస్ట్ ఏమైంది?
హ్మ్.
తైలం డబ్బి పాప మొత్తం వచ్చేసింది, వాళ్ళ అమ్మ తీసింది బయట.
ఓకే.
అందుకని పరిగెత్తుకొని వచ్చి పిల్లల డాక్టర్ ఆడ ఉండారని పోయినాము.
హ్మ్.
వాళ్ళు ఏం చేయలేదు.
హ్మ్.
మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి పోమని చెప్పేసినారు, వచ్చేసినాము మేము, అంతే అయింది.
డైరెక్ట్‌గా వచ్చినాక ఇక్కడ ఇక్కడొచ్చినాక ఎవరితో కన్సల్ట్ అయినారు?
డాక్టర్తో కలిసినాము.
ఆ! ఏం చెప్పినారు సారు?
ఎమర్జెన్సీ వార్డుమా?
ఎమర్జెన్సీ వార్డ్కి వచ్చినాము. ఆ డాక్టర్ చూసి పాపకి తీసేసినారు బయట అది.
హ్మ్.
ఏ తైలం డబ్బానమ్మా?
అవును సార్.
అంటే అక్కడ ఏం చెప్పినారు మీకు?
ఏం చెప్పలేదు సార్. ఇక్కడ లేదు, ఏం చేసే కాదు, ఆడుకోండి అని చెప్పేసినారు.
ఆడిపోయిన
వాళ్ళు చేయి కూడా పెట్టలేదు.
వచ్చినప్పుడు కండిషన్ ఎలా ఉంది?
చెయ్యి కూడా పెట్టకుండా చూసినారు.
లేదు. అవును.
వచ్చినప్పుడు కండిషన్ ఎట్లుండింది?
కండిషను
పాప చాలా ఏడుచుకొని బయట వచ్చేసింది కదా, రక్తము అంత జోరుగా లేదు, స్లోగా వచ్చింది.
వాయిస్ వస్తా ఉండిందా? ఇట్లా ఏడుపు వస్తా ఉండిందా?
ఏం ఏం డబ్బి మింగింది?
తైలం డబ్బి రెండు రూపాయలది వస్తుంది కదా, అమృతాంజన్ తెల్లది.
పెద్దది.
గంటావూరు కాలనీ వైఎస్ఆర్ కాలనీ నుంచి ఇతా ఫాతిమా అనే చిన్న పాప, ఎనిమిది నెలల పాప మెంతో ప్లస్ డబ్బా మూతను మింగేయడం, ఆమెని వాళ్ళ తల్లిదండ్రులు చిన్న పాపను తీసుకొని ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం, ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్లు చూసి ఇది మేము చేయలేము, మీరు వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళండి అని చెప్పడం, వాళ్ళ తల్లిదండ్రులు పాప చాలా శ్వాస ఆడక వామిట్స్ వాళ్ళు చేసుకుంటూ ఇబ్బందికరమైన పరిస్థితిలో పాపని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తీసుకురావడం, ఇక్కడ ఉన్నటువంటి ఎమర్జెన్సీ వార్డులో డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ యుగంధర్ ఈఎన్టీ స్పెషలిస్ట్ ఆయనే ఈరోజు డ్యూటీలో ఉండడం, ఆ పాప ప్రాణాలను సేవ్ చేయడం జరిగింది. పబ్లిక్ అంతా కూడా, ప్రజలంతా కూడా ఒకటి గమనించాలా, ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మంచి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించేటువంటి కృత నిశ్చయంతో ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి నందు మంచి డాక్టర్ అంటే ఈ ఏ స్పెషలిస్టుల్ని ప్రతి దీన్ని కూడా స్పెషలిస్టుల్ని అందరినీ కూడా ఇప్పుడు ఇక్కడ వేశారు. ఇంకా ఒక అనస్థీసియా డాక్టర్ ఒక్కరే మనకు రావాల్సి ఉంది. వారి కోసం కూడా మా శాసనసభ్యులు పలమనేరు ఎమ్మెల్యే వెంకయ్యగౌడ గారు ఒక కలెక్టర్ గారి దృష్టికి మరియు కమిషనర్ గారి దృష్టికి తీసుకు
ఈరోజు ఉదయం పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి క్యాజువాలిటీకి ఒక బేబీని తీసుకొచ్చారు. Eight months baby. ఆ బేబీ ఏమో ఒక మెంతోప్లస్ ఒక మూతని మింగేసి అది లారింగ్స్లో ఇరుక్కుపోయింది. మెంతోప్లస్ మూత అంటే దాని డయాఫ్రమ్ ఎక్కువ ఉంటుంది. Larynx baby eight months baby larynx కంటే కూడా కొంచెము విడ్త్ ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఉంటుంది. దానివల్ల అది టోటల్ వెళ్ళి ఫిక్స్ అయిపోయింది లోపల. సో అలాంటి సందర్భంలో వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఎవరు కూడా ప్రైవేట్ హాస్పిటల్లో యూజువల్లీ ఇలాంటి రిస్కులు చేపట్టరు. Because అది ఏదో సన్న గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లోనే కొంచెం ఊపిరాడుతుంది బేబీకి. ఒకవేళ ఏదైనా ట్రై చేసినప్పుడు అది ఇంకా లోపలికి ఇరుక్కుపోతే టోటల్గా బేబీ కొలాప్స్ అయ్యి చనిపోయే ప్రమాదం ఉందని ఎవ్వరు కూడా అలాంటి కేసెస్ టేకప్ చేయరు. మాకు కూడా ఈ పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక త్రీ ఇయర్స్ నుంచి కూడా ఈఎన్టీ పోస్ట్ వేకెంట్ ఉండింది. సో మా అదృష్టవశాత్తు one month back doctor Yugandhar E N T specialist P H C side నుంచి మరి రీసెంట్గా గవర్నమెంట్ చేసిన రీడిప్లా రీడిప్లాయ్మెంట్లో రావడం జరిగింది. నిజంగా ఆ బేబీ ఈరోజు సర్వైవ్ అయింది అంటే మాకు ఒక ఈఎన్టీ స్పెషలిస్ట్ ఉండబట్టి టైమ్లీ రియాక్షన్, ఈఎన్టీ స్పెషలిస్ట్ ఉన్నా కూడా రిస్క్ చేయడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. Because బేబీని ఇలా వెనక్కి వెలికిలా పడుకోబెడితే లాలాజలం వెళ్ళి అడ్డుపడే అవకాశం ఉంది. బేబీ బోర్లా పడుకోబెట్టి బ్లైండ్గా ఫింగర్ పెట్టి ఇమీడియట్గా అది తీయడం జరిగింది. సో అది ఆ టైంలో అసలు బేబీ టోటల్గా ఊపిరి అందకుండా ఆక్సిజన్ సాచురేషన్ ఇరవై వరకు పడిపోయి ఆల్మోస్ట్ కన్వల్షన్స్ అంటే ఫిట్స్ వచ్చే సమయంలో డాక్టర్ గారు ఇంటర్వెన్షన్ చేయడము, ఇమీడియట్గా అది తీయడం, బయటకు తీయడము, బేబీ శ్వాస తీసుకోవడం జరిగింది. ఇది చెప్పాలంటే చాలా ఒక అడ్వెంచరస్ థింగ్. డాక్టర్ గారిని నేను అభినందిస్తున్నాను. మాకు కూడా పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఇప్పుడు ophthalmology, E N T, orthopaedic, dermatology, paediatric, gynaecology, surgery, general medicine అని అన్ని స్పెషాలిటీస్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఉన్నాయి. దయచేసి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మెయిన్ ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్కి గవర్నమెంట్ హాస్పిటల్కి డిఫరెన్స్, ప్రైవేట్ హాస్పిటల్ సెటప్లో టీం వర్క్ అనేది ఉండదు. ఇక్కడ టోటల్లీ అందరు ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ ఉంటారు. సిస్టర్స్ కానీ, ఎంఎన్ఓస్ కానీ, ఎఫ్ఎన్ఓస్ కానీ, ఏఎన్ఎంస్ కానీ అందరూ కూడా డాక్టర్స్ కానీ అందరూ టీం వర్క్గా చేస్తారు. అంటే ఒక డాక్టర్ అలోన్ ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అన్నీ చేయలేరు. Because at the same time cannula secure చేసుకోవాలి, at the same time injections వేయడం, ఈ పక్క ప్రొసీజర్ చేసినప్పుడు. సో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే సెటప్ ఎంత ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళు చేసే ఇది కాబట్టి సో ఈ ఇలాంటిది బయట అయితే మేము కంపేర్ కూడా చేయొద్దండి దయచేసి, ఎందుకంటే అంత మంచిగా సర్వీసెస్ ఉంటాయి. మీరు ప్రజలందరూ కూడా దీన్ని గమనించి దయచేసి మా ఆసుపత్రి యొక్క సేవలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఒక సెవెన్ మంత్స్ బేబీ ఎమర్జెన్సీ వార్డుకి తీసుకురావడం జరిగింది. అక్కడ బేబీ వచ్చిన కండిషన్ ఎలా ఉందంటే అసలు ఊపిరి తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. నోటి నుంచి లాలాజలము కిందకు వస్తుంది. అసలు ఊపిరి తీసుకోవడానికి అసలు ఇంకా అక్కడ చనిపోయే పరిస్థితిలో తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వెంటనే మా సిస్టర్సు మేము ఆ అమ్మాయికి ఫస్ట్ ఎయిడ్ మాదిరి చేయకుండా ఇమ్మీడియట్ ఇంటర్వెన్షన్ చేయాలనే ఒక కృతనిశ్చయంతో ఆ ఇమ్మీడియట్గా బోర్ల పడుకోబెట్టి ఆ బేబీకి బ్లైండ్గా ఇంకా ఆ అమ్మాయిని లేట్ చేస్తే కొద్దీ ఆ అమ్మాయికి ప్రాణాపాయం ఉంది కాబట్టి బ్లైండ్గా లోపలికి వెళ్ళి నోట్లోకి ఆ అమ్మాయి ప్రెస్ చేస్తున్నా కూడా బ్లైండ్గా వెళ్ళి చాకచక్యంగా ఆ లోపల నుంచి మూతని వెనకాల నుంచి తీసుకోవచ్చు బయటికి లాక్కుంటూ వచ్చి ఇమ్మీడియట్గా తీయడం జరిగింది. తీసిన వెంటనే అమ్మాయి శ్వాస తీసుకోవడం ప్రారంభించింది. శ్వాస తీసుకొని ఇమ్మీడియట్గా ఐవీ క్యాన్లో పెట్టుకొని వాళ్ళకి ఆక్సిజన్ సాచురేషన్ పెట్టుకుంటే ఇమ్మీడియట్గా ఆక్సిజన్ ఎయిటీన్ నైంటీ వచ్చింది. నైంటీకి వచ్చిన తర్వాత అమ్మాయి కన్ను తెరిచి ఏడవడం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసిన తర్వాత ఎమర్జెన్సీలో పెట్టుకొని అమ్మాయిని మానిటరింగ్ చేసి ఇప్పుడు అమ్మాయి సేఫ్గా ఉంది. అమ్మాయి తల్లిదండ్రులు హ్యాపీగా ఫీల్ అయినారు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇలాంటివి చాలా అరుదుగా జరుగుతాయి. ఎందుకంటే ఇమ్మీడియట్గా రియాక్షన్ అనేది ఉండాలి. మనం అనస్థీషియా ఇచ్చేకి తర్వాత వచ్చి ఆ అమ్మాయిని తీసుకొని పోయి క్యాన్లా పెట్టడము అవన్నీ కూడా చేసింటే ఆ అమ్మాయి ప్రాణాపాయం స్థితిలో ఉంది కాబట్టి అవన్నీ చేయడానికి చాలా ఇబ్బంది పడతారు. కానీ ఇమ్మీడియట్గా రియాక్షన్ కావడము, ఆ అమ్మాయి బ్రతకడము మాకైతే ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ చేయడానికి ఈ విధంగా గవర్నమెంట్ తరఫున ఉండడానికి మన జగన్ సార్ గారు పోస్టింగ్ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ ఈ ప్రొసీజర్ చేసిన దానికి తర్వాత వాళ్ళు పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. తర్వాత ఇప్పుడు బేబీ అయితే సేఫ్గా ఉంది. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు, తర్వాత మన ఎమ్మెల్యే గారు, తర్వాత వచ్చి మన ప్రభుత్వము అందరూ స్పెషాలిటీని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అందరూ స్పెషాలిటీకి ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వం నియమించిన వల్ల ఇక్కడ ఈ సర్వీసెస్, స్పెషాలిటీ సర్వీసెస్ అన్ని బ్రాంచులకి అన్ని స్పెషాలిటీ సర్వీసెస్ ఇక్కడ దొరుకుతున్నాయి. కానీ ఒక అనస్థీసియా మాత్రం లేదు. అనస్థీసియా కూడా దగ్గరలో మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, తర్వాత వచ్చి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, తర్వాత వచ్చి జడ్పీ చైర్మన్ గారు, తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు అందరూ శ్రద్ధ చూపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇంకా మెరుగైన వైద్య సేవలు అందిస్తూ అందిస్తున్నాయి గవర్నమెంట్. ఈ సేవలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు.
निकल गई थी। हमने क्या करना कर को समझ में आया नहीं। खून थूक सो बच्ची को मिला का आया। हमें प्राइवेट हॉस्पिटल को उठा लग गए बच्चा हॉस्पिटल को होता नहीं, गवर्नमेंट को जो का आने में इमीडिएटली सर देखो बच्ची ट्रीटमेंट करे अच्छा होगी। हमने बहुत खुशी हुई। सभी गवर्नमेंट को कर कुछ हमें चाहते हैं बाहर जाने को गवर्नमेंट उतना अच्छा काम भी नहीं है।
ये सर हमने बहुत ये करे वो सिचुएशन में सर देखो बच्ची को हमें डर गए थे, बच्ची हाथ को आती नहीं घर को देखो सर इमीडिएटली से ट्रीटमेंट कर को बच्ची को अच्छा करे, जंतर डब्बी निकाल डाले अंदर से, क्या प्रॉब्लम भी नहीं।
वो सिचुएशन में।
सर उतना इससे निकालती घर को डॉक्टर हमें सूचेश नहीं थे, ऑटोमेटिक से आ जाता घर को बोल को बहुत डर गए थे हमें बच्ची को वास्ते। यहाँ खाने में हमारा प्रॉब्लम सब सॉल्व होगा, बच्ची भी अच्छी है, वो डॉक्टर को भी हमें बहुत ये करते।
ఇప్పుడు మీరు సారు ఎట్లా, సార్కి ఏం చెప్పుకుంటున్నారు మీరు? ఎలా thanks చెప్పుకోవాలనుకుంటారు?
sir की చాలా thanks sir, పుణ్యం సార్ మీకు చాలా సార్.